కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధుకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ తూర్పు నిర్మలా జగ్గారెడ్డి అన్నారు. శనివారం పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సదాశివపేట మండల పార్టీ అధ్యక్షుడు సిద్దన్న, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు గడీల రామ్రెడ్డి ఆధ్వర్యంలో ఆరూర్, కోనాపూర్, నాగులపల్లి గ్రామాల్లో ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో నిర్మలా జగ్గారెడ్డి పాల్గొని ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి నీలం మధుని అఖండ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు పథకాలతో ప్రజల అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పదని, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరూర్ తాజా మాజీ సర్పంచ్ మధు, ఎంపీటీసీలు మమత, శ్రీనివాస్, నాయకులు ఆసిరెడ్డి, ప్రభు, చింటూ గౌడ్, నవీన్, రవీందర్ రెడ్డి, సుభాష్, మైనారిటీ నాయకులు, పార్టీ గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన మరి మేము తప్పు చేస్తున్నాం, భయపడనీకి మేము భయపడ
అందరికి చెప్పాలి, R T C free, gas free,
చేతి గుర్తుకే, చేతి
అంటే
current free.
గుర్తుకే, చేతి గుర్తుకే.
మన ఓటు,
రుణమాఫీ రెండు లక్షలు
Party చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ.
ఓటు వేయాలి. ఎందుకు వేయాలని కూడా అడగాలి, అడగాలి కదా ఎందుకు వేయాలని అడుగు.
ఆర్టీసీ ఫ్రీ వచ్చినందుకు ఐదు వందల సిలిండర్ ఇవన్నీ చేస్తాం
కాదు, ఒక్కొక్క మహిళకు లక్ష రూపాయలు సంవత్సరానికి ఉపాధి ఏదైనా చేసుకో.
సంవత్సరానికి.
స్టేట్లోనేమో రెండు వేల ఐదు వందలు ఇస్తుంది, సెంట్రల్ నుంచేమో లక్ష రూపాయలు వస్తుంది. లాభం ఉందా లేదా ఆడవాళ్ళకి? ఆడలు ఒక్క మాట మీద ఉండాలి, ఎవరు చెప్పినా మారు.
పక్కన వాళ్ళకు అందరికి చెప్పాలి.
మీ చుట్టాలకు కూడా చెప్పాలి.
ఎందుకు చెప్పాలి?
సుభాష్ అన్న పోయిండు లోపల. రండి, ఇటు రండి.
అశోక్ నమస్తే. జరక రానా?
మేడం అట్లా పాంప్లెట్.
అందరికి చెప్పాలి, R T C free, gas free, current free.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
రుణమాఫీ రెండు లక్షలు
Party చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ.
ఓటేయాలి. ఎందుకు వేయాలని కూడా అడగాలి. అడగాలి కదా, ఎందుకు వేయాలని అడుగు.
ఆర్టీసీ ఫ్రీ వచ్చినందుకు ఐదు వందల సిలిండర్ ఇవన్నీ చేస్తాం
కాదు, ఒక్కొక్క మహిళకు లక్ష రూపాయలు సంవత్సరానికి ఉపాధి ఏదైనా చేసుకో.
సంవత్సరానికి.
స్టేట్లోనేమో రెండు వేల ఐదు వందలు ఇస్తుంది, సెంట్రల్ నుంచేమో లక్ష రూపాయలు వస్తుంది. లాభం ఉందా లేదా ఆడవాళ్ళకి? ఆడవాళ్ళు ఒక్క మాట మీద ఉండాలి, ఎవరు చెప్పినా మారు.
పక్కన వాళ్ళకు అందరికి చెప్పాలి.
మీ చుట్టాలకు కూడా చెప్పాలి.
ఎందుకు చెప్పాలి? ఇగో ఇగో
ఎక్కడున్నాను చెప్పి సార్ ఇప్పుడు బస్సు ఫ్రీ.
ఉచిత బస్సు వచ్చిందా లేదా?
మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ వస్తాయి, చాలా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు కూడా చదువు లేకపోతే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి లక్ష రూపాయలు ఇస్తుంది. ఇంట్లో మన పరిస్థితి ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఇవన్నీ కూడా మనకు అమలు వెళ్తాయి. ఈరోజు సదాశివపేట మండల్ కోనాపూర్ గ్రామంలో పార్లమెంట్ ప్రచారానికి రావడం జరిగింది. కోనాపూర్ మరి నాగులపల్లి ఈరోజు మూడు గ్రామాలు కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చేసిన బ్లాక్ ప్రెసిడెంట్, మండల్ ప్రెసిడెంట్, మరి ఆశ్రితి గారు, మిగతా సర్పంచులు, ఎంపీటీసీలు, మరి మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా స్వాగతం పలుకుతూ మరి ఈ ప్రచారం ప్రజల ముందుకు వెళ్తా ఉన్నాం. మేము వెళ్ళినప్పుడు మరి ప్రజల్లో మంచి స్పందన కనిపిస్తుంది. ఏ విధంగా అంటే గత పదేళ్ళు కంటే ముందు కాంగ్రెస్ పార్టీ ఏ వాగ్దానాలు చేసిందో ఆ వాగ్దానాలు మరి కంప్లీట్ చేయడం జరిగింది. అన్నీ కూడా ప్రతి మనిషికి ప్రతి ఇంటికి కూడా చెందినాయి. మరి గత ప్రభుత్వం ఇచ్చిన తొమ్మిదిన్నర సంవత్సరాల్లో వాగ్దానం ఒక్కటి కూడా నెరవేరలేదని ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. మళ్ళీ మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు మరి పూర్తి చేయడం జరిగింది. ప్రజలు ఒకటే విశ్వసిస్తున్నారు, నమ్ముతున్నారు. ఇచ్చిన మాట తప్పని పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ అని ప్రజలే చెప్తున్నారు. కాబట్టి మా పార్టీ పరంగా ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా కానీ మాకు ఘన స్వాగతం పలుకుతున్నారు. మరి వేరే పార్టీలు వస్తే వాళ్ళకి ఏ ముఖం ఉంటుందో కూడా మరి తెలుస్తలే. వాళ్ళు చేసింది ఏమీ లేదు, చెప్పుకోనీకి లేదు. ఒక పార్టీ ఏమో మతము కులం అని అంటది, ఇంకో పార్టీ ఏమో మేము చేసినాం చేసినాం అంటే చేసి చూపించింది అయితే ఏమీ లేదు, మాటలే తప్ప చేతలు మాత్రం ఏమీ చేయలేని పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ ఈసారి స్టేట్లో వచ్చింది, సెంట్రల్లో వస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే మరి చాలా వాగ్దానాలు ఇస్తున్నారు, అవన్నీ కూడా పూర్తి చేస్తారు. యువకులకు ఉద్యోగాలు, ముఖ్యంగా మహిళలకు కూడా మంచి స్థానం కల్పిస్తుంది. పిల్లలకు ట్రైనింగ్ ఇచ్చి లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది ఒక సంవత్సరానికి. ఇలాంటి పథకాలు చాలా ఉన్నాయి. ఉపాధి హామీ కూడా నాలుగు వందల రూపాయలు పెంచడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఎట్లా ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఎట్లా వచ్చిందో మాకు తెలియదు, కానీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే వాళ్ళకు మరి అన్నీ కూడా సౌకర్యాలతో ప్రతి నెల వచ్చే విధంగా మరి సమకూరుస్తారని తెలియజేయడం జరిగింది. ఇవన్నీ అలాగే రెండు లక్షల రుణమాఫీ, మరి ఆ ధరణి కూడా రాహుల్ గాంధీ చెప్పిండ్రు, భారత్ జోడో యాత్రలో బంగాళాఖాతంలో పడేస్తాను. మరి రాహుల్ గాంధీ గారు రాగానే తప్పకుండా ధరణిలో ఉన్న అన్ని తప్పు తడకలన్నీ కూడా పోయి ప్రజలకు న్యాయం జరిగే విధంగా కాంగ్రెస్ పార్టీ పూనుకున్నది. ఇవన్నీ కూడా చేసే పథంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ప్రజల మధ్యకు మేము వెళ్ళడానికి మాకు మంచి ఆయుధాలు ఉన్నాయి. ఆరు గ్యారంటీలే కాదు, గతం చేసిన ఈ ఇందిరమ్మ గాంధీ చేసినప్పటి నుంచి కూడా చెప్పుకోనికి సత్తా ఉన్న పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ. అలాగే.